సెవెంత్ బ్లాక్ చూస్తే అన్ని పియర్స్ అన్ని డ్యామేజ్ అయి ఉన్నాయి. ఎన్డిఎస్ఏ రిపోర్టు రాజీవ్ రతన్ సారు మన దాంట్లో ప్రెస్ మీట్లో చెప్పారు. ఇప్పుడు సుందిల్లా అన్నారం పరిస్థితి అదే విధంగా ఉంది. సిక్స్ ఎయిట్ బ్లాక్లను కూడా ఇన్స్పెక్షన్ చేయమని చెప్పింది. ఇక కాళేశ్వరం ఖతమైనట్లే అనే ఒక భావన మాకు కలుగుతున్నది. అది రివైవ్ అవుతుందా కాదా అన్నది ఒక ప్రజల్లో కూడా ఒక ఆందోళన ఉన్నది సార్. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అంటే మన ప్రభుత్వం గోదావరి మీద ప్రత్యామ్నాయంగా ఏదైనా ప్రాజెక్టు గురించి ఆలోచిస్తున్నదా? ఏమైనా ఉందా?
అంటే ఒకటి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మనం చూసి ఒక అంచనాకు వచ్చినాం, కానీ నిపుణుల నివేదిక లేకుండా మనము నిర్ణయాలు తీసుకోలేము. అందుకే స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి మేము లెటర్ రాసినాం, అన్ని డ్యామ్లను మీరు పరిశీలించి నివేదిక ఇవ్వండి, ఇవి రిపేర్ చేయొచ్చా, రిస్టోర్ చేయొచ్చా, లేకపోతే శాశ్వతంగా వాటిని తీసేసి కొత్తవి కట్టాలనా, కొత్తవి కట్టాలంటే ఏ సాంకేతిక నిపుణులతో కట్టాలి, వీటన్నిటి మీద కూడా నివేదికలు కోరినాము. నిన్న మొన్న మీరు అసెంబ్లీలో టీఆర్ఎస్ వాళ్ళ మాటలు చూసారు, మేడిగడ్డలు నీళ్ళు నీళ్లు నింపురి అన్నారంకి ఎత్తిపోయారని. అసలు హరీష్ రావు దూ ఏంది దూలం లెక్క పెరిగిండు కానీ దూడకున్న బుద్ధి కూడా లేదు. ఇప్పుడు అన్నారం బొక్కవాడు అన్నారం నుంచి నీళ్ళు వచ్చి ఇది కొట్టుకపోతుంది మేడిగడ్డ, మళ్ళా మేడిగడ్డ నుంచి అయితే అన్నారంలో పోయింది అంటుండు. అన్నారంలో ఉన్న నీళ్ళే దానికి మొత్తము లీకేజీలు వచ్చి అది కూలిపోయేటట్టుందని దాంట్లో ఉన్న నీళ్ళు కిందకు వదిలాం. వాళ్ళు మన అసెంబ్లీలో చేసిన వాదన మొత్తం చూడండి. నేను అందుకే చెప్తున్నా, దూలం లెక్క పెరిగితే సరిపోదు, దూడకున్న బుద్ధి అని ఉండాలి అని హరీష్ రావుకు చెప్పదలుచుకున్నా. ఈ మేడిగడ్డ కూలింది అని మేడిగడ్డలు నీళ్లు తీసేసినాం. ఇప్పుడు అన్నారం కూలేటట్టుందని అన్నారంలో ఉన్న నీళ్ళు తొలగిస్తే మళ్ళీ మేడిగడ్డ లాపంటే ఎత్తి అన్నారంలో పోయాలంట. అసలు ఏమన్నా మెదడు ఉండే ఆలోచన? అందుకే వాళ్ళు ఏందనంటే చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఎదురుదాడే ఒక మంచి విధానం అన్నట్టుగా వాళ్ళు ఒక ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు స్పష్టంగా నిపుణుల నివేదికలు వచ్చిన తర్వాత మీరు చెప్తున్న ప్రతి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటాం. ఏదేమైనా మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తుమ్మిడిహెట్టి దగ్గర పాత ఒరిజినల్గా ఏదైతే డిజైన్ చేసినామో ఆ రోజు అక్కడ అది నిర్మించడం ద్వారా గ్రావిటీ ద్వారా ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వగలుగుతాం, వాటిని కూడా మా సాగునీటి నిపుణులు ఈరోజు అంచనాలు వేస్తున్నారు. తప్పకుండా వాటి అన్నిటిని దృష్టిలో పెట్టుకొని చేస్తాము. గోదావరి జలాలను పూర్తి స్థాయిలో ఉత్తర తెలంగాణకే కాదు, అవసరమైతే దక్షిణ తెలంగాణ ప్రాంతానికి కూడా నీళ్లను వినియోగించుకోవడానికి కార్యాచరణ చేపడతాము. మేము హడావిడి చేయము, అపర మేధావులం అని మేము చెప్పుకోము. ఎనభై వేల పుస్తకాలు చదివినామని అసలే చెప్పము. ఎందుకంటే ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి. మీకు తెలుసు కదా, దోబిక కదా నాకు గరక నాకు ఘాట్కా అని. గాడిద చేయాల్సిన పని గాడిద చేయాలి, కుక్క చేయాల్సిన పని కుక్క చేయాలి. కుక్క పని గాడిద చేసింది అనుకోండి నడ్డి ఇరుగుతుంది. పరిపాలన చేయాల్సింది మనం, నిపుణులు ఇచ్చిన నివేదికల ప్రకారం మనం పరిపాలన చేయాలి. మనమే నిపుణులం అనుకోని అపరమేధావులం అనుకోని చేస్తే గో మేడిగడ్డలాగా అవుతుంది కథ.